ఒక కోటి ఐదు లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంతో లబ్ధి పొందారు. నష్టంలో కూరుకున్న ఆర్టీసీ లాభాల బాటలో పయనిస్తుంది. నలభై తొమ్మిది లక్షల తొంభై వేల కుటుంబాలు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వినియోగించుకుంటున్నారు. ఐదు వందల రూపాయలకి మా ఆడబిడ్డలు వంట గ్యాస్ సిలిండర్ అందుకోగలుగుతున్నారు అని ఆయన అన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల వరకు ఉచిత వైద్యం అందుకోగలుగుతున్నారు. ఇరవై ఒకటి వేల మంది టీచర్లు పదోన్నతులు పొందగలిగారు. ముప్పై ఐదు వేల మంది టీచర్ల బదిలీలు చేసిన ఘనత ప్రజాప్రభుత్వానిదే. కేసీఆర్ వాస్తు కోసం సచివాలయం, ప్రగతి భవన్ కట్టుకుండు కానీ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మించలేదు. మా ప్రభుత్వం రాగానే వంద నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. విద్యనే తెలంగాణ సమాజాన్ని నిర్మిస్తుందని నిరూపిస్తున్నాం. ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఐదు వందల అరవై మూడు గ్రూప్ ఉద్యోగాలకు విజయవంతంగా పరీక్షలు నిర్వహించాం. త్వరలో వారికి నియామక పత్రాలు అందించి వారిని తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములను చేస్తాం. పది నెలల్లో రైతులు, నిరుద్యోగులను ఆదుకున్నాం. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందిస్తున్నాం. తెలంగాణ పునర్నిర్మాణంలో ఇవన్నీ చేశాం. మీరు లేకపోయినా ఏం బాధ లేదు, మీతో ప్రజలకేం పని లేదు. తెలంగాణ సమాజం నిన్ను మర్చిపోయింది. ఇప్పటికైనా మీలో మార్పు రావాలి. ప్రభుత్వం చేసే మంచి పనులకు మద్దతు ఇవ్వండి. లోపాలు ఉంటే సలహాలు ఇవ్వండి. బడి దొంగలను చూశాం కానీ ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా ఉన్న విచిత్ర పరిస్థితి తెలంగాణలో చూస్తున్నాం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.